సంభల్లో తవ్వకాలపై హిందూ సంఘాల మధ్య చిచ్చు రేగడం సంచలనం రేపుతోంది. అయోధ్య ఆలయంతో ఇతర ఆలయాలను పోల్చడం తగదన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్యలను తప్పుబట్టారు జగద్గురు రామభద్రాచార్య. మోహన్ భగవత్ కు తాము శిష్యులం కాదని కౌంటర్ ఇచ్చారు.
సంభల్ వివాదంపై ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్యలపై సాధువులు, సంతువుల నుంచి వ్యతిరేకత రావడం సంచలనం రేపుతోంది. అయోధ్య రామమందిరంలాగే దేశంలో ఇతర ఆలయాల్లో పోల్చడం మంచిది కాదన్నారు మోహన్ భగవత్. అయోధ్యలాగే దేశంలో ఇతర ప్రాంతాల్లో ఆలయాలపై వివాదం సృష్టించి కొందరు హిందూ నేతలు కావాలని ప్రయత్నాలు చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదన్నారు మోహన్ భగవత్. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టారు జగద్గురు రామభద్రాచార్య. ఆయన వ్యాఖ్యలు తమకు అంగీకారం కాదన్నారు రామభద్రాచార్య. రాజకీయ అవసరాల కోసం మోహన్ భగవత్ ఏదైనా మాట్లాడతారని అన్నారు. ఎన్నికల వేళ మందిరం వివాదాన్ని తెరపైకి తెస్తారని, తర్వాత దాన్ని మర్చిపోతారని అన్నారు. మోహన్ భగవత్కు తాను శిష్యుణ్ణి కాదని, మోహన్ భగవత్ తనకు శిష్యుడని సంచలన వ్యాఖ్యలు చేశారు రామభద్రాచార్య. స్వామి అవిముక్తేశ్వరానంద కూడా సంభల్లో తవ్వకాలను పూర్తిగా సమర్థించారు. ఏఎస్ఐ సర్వేలో అన్ని విషయాలు బయటపడతాయని అన్నారు. సంభల్లో అల్లర్లు జరిగిన ప్రాంతాల్లో ఫోరెన్సిక్ బృందం దర్యాప్తు జరుపుతోంది. ఆలయంలో ఇప్పటికే ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ఇదే సమయంలో కాన్పూర్లో మరో పురాతన ఆలయం బయటపడ్డం సంచలనం రేపుతోంది. తాళాలు వేసున్న ఆలయాన్ని స్థానిక మేయర్ భారీ బందోబస్తు మధ్య వెళ్లి తెరిపించారు. సంభల్లో రోజుకో వింత వెలుగులోకొస్తోంది. ఎక్కడ తవ్వితే అక్కడ చరిత్ర వెలుగు చూస్తోంది. సంభల్ జిల్లా చందౌసి ప్రాంతంలో జరిపిన తవ్వకాల్లో పాత మెట్ల బావి బయటపడింది. ఇది రాజా రాణి సువేంద్రవాలా ఎస్టేట్గా చెప్తున్నారు. నాలుగు వందల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ మెట్ల బావి ఉందని సంభల్ జిల్లా మెజిస్ట్రేట్ రాజేంద్ర పెన్సియా తెలిపారు. ఇందులో నాలుగు గదులున్నాయని, ఇందులో మూడు అంతస్తులను మార్బుల్తో నిర్మించారని, ఆ పై అంతస్తులు ఇటుకలతో నిర్మించారని ఆయన వివరించారు. నూట యాభై ఏళ్ల క్రితం ఈ బావిని నిర్మించినట్లు తెలుస్తోంది. ఈ బావి నుంచి బంకే బిహారీ ఆలయానికి దారి ఉన్నట్లు చెప్తున్నారు.